హాయ్ అండి, నేనండి మీ Naidu gari ammyiనండి. ఇంట్లో మొఖాన్ని రాసుకునేయండి అయిపోయినాయండి. అదే మొఖాన్ని రాసుకునేయండి, ఏమి కాదండి బాబు, మేకప్ సామాను అండి. ఏదో పొట్టు చీర కట్టుకున్నప్పుడు మేకప్ వేసుకోవాలి కదండి, తప్పదు కదండి. దానికోసం రాజమండ్రి వెళ్ళామండి, బస్సు ఎక్కేసామండి. బస్సు ప్రయాణం బాగుంటుంది కదండి. అదే దూరం అయితే బస్సు ప్రయాణం కష్టంగానండి. ఒక అరగంట గంట జర్నీకి బస్సు చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. రాజమండ్రి వచ్చేసాము చూడండి. రాజమండ్రి ఎంత బాగుంటుందండి, మా ఊరికి దగ్గరండి. ఏదన్నా షాపింగ్ హోల్సేల్ అన్నీ దగ్గర కదండి. అందుకోసం మేము ఎక్కువ రాజమండ్రి వస్తామండి, ఎక్కువ రాజమండ్రి ప్రిఫరెన్స్. ఇప్పుడు అందులో శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసం కోసం రాజమండ్రి ఎక్కువ వస్తాం చూడండి. ఇంకా వీడియోలు చాలా వస్తాయి మీకు. అప్పుడు 2 షాపింగ్లు అయినా ఇంకా చాలా షాపింగ్లు ఉన్నాయి. ఈ నల్లమల్లి సందని బాగా ఫేమస్ అండి. 10,000 కట్టేసినా సరే మనకి ఎందుకు సరిపోదండి బాబు, అంత షాపింగ్ ఉంటుంది అక్కడ. ఆటో ఎక్కేసామండి నల్లమల్లి సందికి వెళ్ళటానికి. వచ్చేసామండి చూడండి. నల్లమల్లి సంది ఎంత బాగుందో చూడండి. నాకైతే నల్లమల్లి సంది అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే షాపింగ్ ఎక్కువ ఉంటుంది కదండి అక్కడ, లేడీస్కి నచ్చిందే అది. చూడండి లోపలికి వెళ్తున్నాము. ఇంకా అంటే కొంచెం పెద్ద దిగేసామండి. ఎందుకంటే ఆటో వెళ్దు, బస్సు వెళ్దు, కారు వెళ్దు, ఏమి వెళ్దండి, మనం నడుచుకుంటూ వెళ్ళాలండి. మామూలు వీకెండ్ అయితే చాలా బిజీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం వీకెండ్ కాదు కదండి, మేము వీకెండ్లో వెళ్ళలేదు. వీకెండ్లో వెళ్తే ఇసుక రాళ్ళ ఉంటారని వీకెండ్లో వెళ్ళలేదండి. అలా నడుచుకుంటూ అన్ని షాపులు చూసుకుంటూ వెళ్తున్నామండి. చూసారా, మా షాప్ వచ్చేసిందండి, బ్యూటీ ప్రోడక్ట్ షాప్ వచ్చేసిందండి. ఓయ్, చాలా బాగుంటుందండి బాబు. ఎందుకంటే నేను మామూలు లోపలికి వెళ్తానంటే మామూలుగా ఉండదనేసి ముందే లిస్ట్ రాసుకుని వెళ్ళానండి. లిస్ట్ రాసుకుని వెళ్ళలేదనుకోండి, మన చేతి నచ్చింది, మన కంటికి నచ్చింది అన్నీ చూసేస్తాం, తీసేసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు కొనుక్కున్నాం కూడా అర్థం కాదు. అందుకని నేను ముందే ఎక్కడ షాపింగ్కి వెళ్ళినా ముందు లిస్ట్ రాసుకుని వెళ్తానండి. ఎందుకంటే మన చెయ్యికి అద్దు పొద్దు ఉండదండి. ప్రోడక్ట్లు అన్నీ తీసేసుకున్నామండి. చాలా దాహంగా ఉంది, ఏదో తినాలనిపించింది అనేసి బాగా ఫేమస్ కదండి రోజ్ మిల్క్. రోజ్ మిల్క్ తాగటానికి వచ్చేసామండి, తాగేసాము. ప్రోడక్ట్లు తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వచ్చేసాము చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ వచ్చినాయో లేదో చూసుకుంటున్నాము. ఏంటో ప్రోడక్ట్లు చూసేటప్పటికి చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మామూలుగా ప్రోడక్ట్లు కొనాలంటే బయట చాలా ఎక్కువ రేట్ అయితే అవుతుందండి. కానీ ఇక్కడ ఏమో ఎక్కువ అవ్వలేదులేండి, హోల్సేల్ కదండి. అది ఎంత అయ్యిందో, ఏం ఐటమ్స్ తీసుకున్నామో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. నా వీడియోస్ లైక్ చేసుకున్నందుకు చాలా thanks అండి బాబు.